Hello friends, welcome back to our channel. ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్‌రాజ్‌లో జరుగుతున్న మహాకుంభమేళాలో ఫిబ్రవరి ఇరవై తొమ్మిదవ తేదీ మౌని అమావాస్య రోజు వేకువజామున తొక్కిసలాట జరిగిన విషయం అందరికీ తెలిసిందే. అయితే ఈ ఘటనలో మొత్తం ముప్పై మంది భక్తులు ప్రాణాలు కోల్పోగా మరో అరవై మందికి తీవ్రంగా గాయపడినట్లు యూపీ సర్కార్ వెల్లడించింది. అయితే ఈ ఘటనకు కారణం యూపీ ప్రభుత్వ అధికారులే అంటూ ఓ న్యాయవాది సుప్రీంకోర్టులో పిల్ వేశారు. దీనిపై స్పందించిన న్యాయస్థానం ఆ పిల్ను తిరస్కరించింది. ఈ ఘటనపై అలహాబాద్ హైకోర్టుకు వెళ్లాలంటూ పిటిషనర్కు సూచించింది. ఫిబ్రవరి ఇరవై తొమ్మిదిన మౌని అమావాస్య సందర్భంగా ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్‌రాజ్‌లో జరుగుతున్న మహాకుంభమేళాకు కోట్లాది మంది భక్తులు తరలివచ్చారు. వేకువజాము నుంచే త్రివేణి సంగమంలో పుణ్యస్నానాలు ఆచరించేందుకు కుప్పలు తెప్పలుగా వెళ్లారు. అయితే చీకటిగా ఉండటం, చెత్త డబ్బాలు అడ్డుగా ఉండటంతో అవి కనిపించక కొంతమంది భక్తులు కింద పడిపోయారు. అది గమనించకుండా వెళ్లి మరికొంతమంది భక్తులు వారిపై పడగా తొక్కిసలాట చోటు చేసుకుంది. ఈ ఘటనలో మొత్తం ముప్పై మంది భక్తులు ప్రాణాలు కోల్పోగా మరో అరవై మందికి పైగా ప్రజలు తీవ్రంగా గాయపడ్డారు. అయితే ఈ ఘటనకు కారణం ఉత్తరప్రదేశ్ ప్రభుత్వమేనని సర్కార్ ఉత్తరప్రదేశ్ ప్రభుత్వమేనని సర్కార్ అధికారులే దీనిపై బాధ్యత వహించాలంటూ విశాల్ తివారీ అనే న్యాయవాది సుప్రీంకోర్టులో ప్రజా ప్రయోజన వ్యాజ్యం వేశారు. భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు జరగకుండా రాష్ట్రాలకు స్పష్టమైన విధానపరమైన మార్గదర్శకాలు ఇవ్వాలంటూ కోరారు. అలాగే భక్తుల భద్రత ప్రమాదంలో అలాగే భక్తుల భద్రత ప్రమాదంలో పడకుండా ఉండేందుకు వీఐపీ ట్రీట్మెంట్ను రద్దు చేయాలని సూచించారు. తాజాగా దీనిపై స్పందించిన సుప్రీంకోర్టు ఈరోజు విచారణ చేపట్టింది. ఈ క్రమంలోనే ప్రభుత్వం తరపున సీనియర్ న్యాయవాది ముకుల్ రోహత్గి వాదనలు వినిపించారు. ఈ ఘటనపై ఇప్పటికే జ్యుడిషియల్ దర్యాప్తు కొనసాగుతోందని చెప్పారు. ఇలాంటి ఓ ప్రజా ప్రయోజన వ్యాజ్యమే హైకోర్టులో కూడా దాఖలైందని వివరించారు. సుప్రీంకోర్టు కుంభమేళా తొక్కిసలాట ఘటన దురదృష్టకరమని, ఆందోళన కలిగించే అంశమని చెప్పుకొచ్చింది. ఈ క్రమంలోనే ఈ పిల్ను తిరస్కరించి పిటిషనర్ను అలహాబాద్ హైకోర్టుకు వెళ్లాలని సూచించింది. ఇదిలా ఉంటే భూటాన్ రాజు జిగ్మే ఖేసర్ నంగ్యాల్ వాంగ్చుక్ మహాకుంభ్ నగర్ను సందర్శించారు. త్రివేణి సంగమంలో పుణ్యస్నానం చేశారు. ఆయన వెంట యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ ఉన్నారు. అంతకుముందు వీరు సూర్య భగవానునికి ఆర్ఘ్యం సమర్పణ తదితర పూజలు నిర్వహించారు. భూటాన్ సంప్రదాయ దుస్తుల్లో విమానాశ్రయంలో ల్యాండ్ అయిన వాంగ్చుక్ కాషాయ రంగు కుర్తా పైజమా ధరించి పుణ్యస్నానాల్లో పాల్గొన్నారు. అటు సతువా బాబాగా అందరూ పిలిచే జగద్గురు సంతోష్ దాస్ మహారాజ్ కూడా ఉన్నారు. అనంతరం భూటాన్ రాజు అక్షయ్వత్, బడే హనుమాన్ ఆలయాల్లో పూజలు నిర్వహించారు. డిజిటల్ మహాకుంభ్ ఎక్స్పీరియన్స్ సెంటర్ను కూడా సందర్శించారు. ఆ తర్వాత వాంగ్చుక్ థింపు నుంచి నేరుగా లక్నోకు చేరుకున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.